జుత్తు ఒత్తుగా పెరగాలన్నా, నెలసరులు సక్రమంగా రావాలన్నా, ముఖ్యంగా పీరియడ్స్ టైంలో నడుము నొప్పి, కాస్త పని చేస్తే అలసిపోవడం, బ్లడ్ తక్కువ అయ్యి నీరసించిపోవటం, ఇలాంటి సమస్యలతో బాధపడితే ఇది 100% వర్క్ అవుతుంది. నా చిన్నప్పుడైతే మా అమ్మ చేసిన ఈ తోపు కోసం చాలా వెయిట్ చేసేదాన్ని. వేడివేడిగా తింటే ఉంటుందండి. అప్పుడు టేస్ట్ అయితే తెలుసు కానీ దీని యొక్క బెనిఫిట్స్ అయితే తెలియవు కదా. ఇప్పుడున్న ఫేమస్ స్వీట్ స్టాల్లో ఉన్న ఏ స్వీట్ కూడా ఈ తోపు దగ్గర చిన్నబోవాల్సిందే. రుచి ఎంత అద్భుతమో దీని ప్రయోజనాలు తెలిస్తే వెంటనే కిచెన్లోకి వెళ్ళి ప్రిపేర్ చేసేస్తారు. అంత అత్యద్భుతంగా ఉంటాయి దీనివల్ల ప్రయోజనాలు. ఈ రాగి తోపులో రక్తనాళాలను శుభ్రపరిచే గుణంతో పాటు జుట్టు నల్లగా ఒత్తుగా పెరగటానికి సహాయపడుతుంది. ఈ ప్రాసెస్ చాలా సింపుల్. ఒక వెడల్పు గిన్నె తీసుకుని ఇద్దరికి సరిపడా అయితే 3 గ్లాసులు నీళ్లు వేసి కొద్దిగా బెల్లం వేసి నీళ్లు మరగనివ్వాలి. ఇందులోనే చిటికెడు ఉప్పు, 3 ఇలాచీ వేసాను. నేను రుచి కోసం పచ్చి కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేశాను, అది మన ఇష్టం అండి. ఇప్పుడు 4 గరిటెల రాగి పిండిని తీసుకొని నీళ్లు వేసి ఉండలేకుండా కలుపుకొని మరుగుతున్న నీళ్ళలో మెల్లగా యాడ్ చేయాలి. ఉండలు కట్టుపోకుండా 15 నిమిషాల పాటు దగ్గరుండి కలపాలి. స్టవ్ ఆఫ్ చేసి వేడివేడి తోపలో నెయ్యి వేసుకుని తిన్నా చాలా బాగుంటుందండి. అబ్బబ్బా, రుచి అయితే అద్భుతం. దీనితో పాటు ఆరోగ్య ఫలితాలు అమోఘం. ట్రై చేయండి తప్పకుండా.